Bharatiya Janata Party రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ తొలి జిల్లాల పర్యటన కడప నుంచి ప్రారంభమవుగా గ్రాండ్ సక్సెస్ లభించింది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మార్గదర్శకత్వంలో ముగ్గురు మునగాలులాగా మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి, బొమ్మన సుబ్బరాయుడు, దాసరి భానుప్రకాష్ల కృషితో కడపలో కమలం పార్టీ మీటింగ్ సక్సెస్ అయింది. బీజేపీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర కన్వీనర్ దాసరి భానుప్రకాష్ నాయకత్వంలో సాంస్కృతిక కార్యక్రమాలు దారి పొడవునా కడప వాసులను అలరించగా బీజేపీ క్యాడర్లో దారి పొడవునా ఉత్సాహాన్ని నింపింది. ఇంత జరిగినా మీడియాలో అనుకున్నంత కవరేజ్ రాకపోవడానికి జిల్లా నాయకత్వ నిర్లక్ష్యమే కారణమనేది స్పష్టమైంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు వస్తుంటే వాట్సాప్ గ్రూప్లలో షెడ్యూల్ వేసి తమ పని అంతా అంతే అన్నట్లు నూతన అధ్యక్షులు జంగింటి సుబ్బారెడ్డి వ్యవహరించారనే విషయం స్టాఫర్ సమావేశంలో నేరుగా మాధవ్కే ఫిర్యాదు చేశారు కొందరు జర్నలిస్టులు. ఈ ఒక్క సంఘటన చూస్తే అర్థమవుతోంది జిల్లా బీజేపీ నాయకత్వంకు మీడియాకు మధ్య గ్యాప్ ఉందని చెప్పడానికి. బీజేపీలో మీడియాతో మంచి రిలేషన్స్ ఉన్న నాయకులలో ప్రస్తుత అధ్యక్షులు జంగింటి కూడా ఒకరు. కానీ మొదటి పెద్ద ప్రోగ్రాం అవ్వడం వల్లనో లేక ఇతర నాయకుల నుంచి బాధ్యతలు తీసుకోకపోవడం వల్లనో ఈ పొరపాటు జరిగి ఉండవచ్చు. అందుకే స్టాఫర్ సమావేశానికి కీలక ఛానల్స్తో పాటు ప్రధాన పత్రికల రిపోర్టర్లు కూడా ముఖం చాటేసి ఉండొచ్చు. జమ్మలమడుగు నుంచి భారీగా జన సమీకరణ జరగడం, సభకు కావాల్సిన ఆర్థిక వనరులు కూడా అది సమకూర్చడంతో జిల్లా నాయకత్వంకు సభ నిర్వహణ సులభమైంది. పులివెందుల నుంచి మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి నాయకత్వంలో తమ పాత్రను సక్సెస్గా పోషించారు. ఆ పాత్ర బీజేపీ శ్రేణులు. దాసరి భానుప్రకాష్ నాయకత్వంలో సాంస్కృతిక సంబరం గురించి ఎంత చెప్పినా తక్కువే. కడపలో యువతను సమీకరణ చేయడంతో పాటు బ్యానర్స్ ఏర్పాటులో డాక్టర్ రాజేష్ రెడ్డి, బొమ్మన సోదరులు పనతుల సురేష్లు సక్సెస్ అయ్యారు. మిగతా నాయకులు కూడా మంచి సహకారం అందించినట్లు తెలుస్తోంది. మొత్తానికి నూతన కమిటీకి ఇది మంచి సక్సెస్ ఊపిచ్చిన కొన్ని పొరపాట్లను మాత్రం ఎత్తి చూపింది. వాటిని సరిచేసుకుంటే కమల వికాసానికి మార్గం సుగమం అవ్వచ్చు.